బేసిక్గా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పేపర్లలో స్టేట్మెంట్లు ఆర్భాటంగా ఉంటున్నాయి.
అవును.
నేను సహించను చెప్పాను అని మొన్న కూడా చెప్పారు.
అవును. హోంమంత్రి అనిత అనిత గారు కూడా ముందు చాలా స్ట్రాంగ్‌గా ఇచ్చారు. బావుందని మనం కూడా అనుకున్నాం.
అవును,
ఇలా ఉండాలని. కానీ ఇప్పుడు ఆమె కూడా మరి సైలెంట్ అయిపోయారు మరి ఎందుకో.
అంతా చెప్పాను కదా, వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నమైంది. మళ్ళీ ఇది నేను చెప్తున్నాను, రాబోయే ఒక తరం నాశనం అవుతుంది.
హ్మ్.
ఇప్పటికి రెండు తరాలు నాశనమైన ఈ రాష్ట్రంలో.
హ్మ్.
రెండు మనం చుట్టుపక్కల ఉన్నటువంటి బెంగళూరు బాగుకి, హైదరాబాదు బాగుకి, చెన్నై బాగుకి కారణం మనమే. ఎందుకంటే మన రాయలసీమ పల్లెల్లో ఫ్యాక్షన్ తగాదాలు, మన కోస్తా పల్లెల్లో రౌడీ తగాదాలతో మన బిడ్డల బ్రతుకులు ఇక్కడ బాగుండవని చెప్పేసి రాత్రి పగలు కష్టపడి సంపాదించిన ఆస్తులు అమ్మి మూడొంతుల ఆస్తులు ఇక్కడ అమ్ముకుని ఈ డబ్బులు తీసుకెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసి అవి బాగు చేస్తే ఇప్పుడు అక్కడి నుంచి తరిమి తన్నేశారు. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మనం తన్నుకు చస్తాం, మళ్ళీ వాళ్ళనే పెంచి పోషిస్తాం. ఇప్పుడు ఇక్కడ బ్రతకలేం మనం.
హ్మ్. హ్మ్.
నేను గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు కానీ, తర్వాత నా కర్ణాటక ఎలక్షన్స్ అప్పుడు చూశాను, తర్వాత తమిళనాడు ఎలక్షన్స్ చూశాను, సరే తెలంగాణ ఎలక్షన్స్ మనం దగ్గరే ఉన్నాం, కవరేజీని ఎంత చూసాం.
హ్మ్.
సరే తెలంగాణ అంటే ఇప్పుడు రాష్ట్రం ఏర్పడింది. ఆ రెండు రాష్ట్రాల్లో నేను కవర్ చేసిన ప్రతిసారి నాకు కనబడింది చాలా బాధ అనిపించేటటువంటి అనేక కుటుంబాలు నాతో మాట్లాడినటువంటి వాళ్ళు.
హ్మ్.
ఒకప్పుడు మాది ఈ ఊరేనండి, తమ రాయలసీమేనండి, లేకపోతే ఒకప్పుడు మాది ఇక్కడేనండి, ఏలూరు దగ్గర వాళ్ళమండి, బెజవాడ దగ్గర వాళ్ళమండి. ఏంటి ఎందుకు ఇక్కడ ఉన్నారు, ఏమన్నా ఇక్కడ ఏమన్నా మీ తాత ముత్తాతలు ఏమన్నా వచ్చి వ్యాపారాలు చేశారంటే లేదండి, అక్కడ ఏదో గొడవలు సార్, చదువులు.
హ్మ్.